అక్టోబర్ ఒకటవ తేదీ అమావాస్య ముందు వస్తున్నటువంటి మంగళవారము మీకు నెలలో మొదటి రోజు కాబట్టి ఈ రోజున లవంగాలతో ఈ పరిహారం చేయండి. నాలుగు వైపుల నుంచి ధనం వచ్చి పడుతుంది. అలానే మీకు ఈ నెలలో ధన సమస్య అనేది ఉండదు. చాలా మంచి రిజల్ట్ చేస్తారు. లవంగం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి లవంగాలతో పరిహారం మంగళవారం పూట ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ చూడొచ్చు. అసలు మంగళవారం రోజు లవంగాలతో మనం ఏం చేస్తే మనకి నెలంతా కూడా బాగా డబ్బు వస్తుంది అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మనం ఏంటంటే ఒకటవ తారీఖు మనం నెలంతా కూడా బాగా కలిసి రావాలని చెప్పి దీపం పెట్టుకుంటాము, లేకపోతే గుడికి వెళ్తుంటాము, లేకపోతే ఏమిటి అంటే నార్మల్గా మన మనసులోనే సంకల్పం చెప్పుకుంటూ ఉంటాం. ఈ నెల బాగా కలిసి రావాలి, ఆర్థికంగా బాగుండాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండకూడదు, ధనానికి ఎటువంటి సమస్య ఉండకూడదు మా అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం కదా. ఆర్థికంగా కలిసి రావాలి, ఎలా అంటే ఇబ్బంది పడేవారు కావచ్చు, ధనం చేతిలో అసలు నిలవట్లేదని చెప్పి బాధపడుతుంటారు కదా, అలాంటి వారు కూడా లవంగాలతో పరిహారం చేయండి. లవంగాల పరిహారం అనేది ధనాన్ని ఆకర్షించడానికి, జీవితాన్ని మార్చి మీకు ఇబ్బంది లేకుండా చేయడానికి ఉపయోగపడుతుందండి. చాలా అద్భుత ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. లవంగాలే కదా అనుకుంటాం, లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా చెప్పబడతాయి. లవంగాల నెంబర్ వన్ పొజిషన్ అంటే నెంబర్ వన్ స్థానంలో మనల్ని నిలబెడతాయి. అంతటి శక్తి ఉంటుందండి. ఇక దైవారాధన కూడా చేయవచ్చు, లవంగాలతో పరిహారాలు కూడా మనం చేసుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా కలిసొచ్చి జీవితాన్ని మారుస్తున్నాయి అని చెప్పి చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనం ఏమిటంటే లవంగాలతో ఈ పరిహారం చేయడం వల్ల డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో అది తొలగిపోయి ధనం రావడానికి అవకాశం ఉంటుంది. ధనానికి ఎటువంటి లోటు ఉండదు. అందువల్ల లవంగాలతో ఇలా చెయ్యండి. ఖచ్చితంగా ఆర్థికంగా బాగుండాలి, నెలంతా పట్టిందల్లా మార బంగారంలా మారాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి అని సంకల్పం చెప్పుకున్న లవంగాలతో ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎందుకంటే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం ఉందంటే సంపద ఆటోమేటిక్గా వస్తుంది. అమ్మవారి అనుగ్రహం లేదనుకుంటే మనం ఎంత కష్టపడినా డబ్బు రాదు కదా, చేతిలో అసలు నిలవ నిలవదు. కావున ఏంటంటే లవంగాల పరిహారం చేసుకోవటం వలన డబ్బు అయితే ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనం పోయిన నెల కంటే కూడా ఈ నెల బెటర్గా ఉండాలి అంటే చిన్న చిన్న పరిహారాలు చేయండి. ఇవన్నీ కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పబడినవి. ఇవన్నీ చేయడం వల్ల, ఉపయోగించుకోవటం వల్ల మన జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. ధనాన్ని పెద్దగా ఖర్చు పెట్టి పరిహారాలు చేసి సిద్ధింపబడక ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మన ఇంటిలోనే ఉంటాయి, అందుబాటులోనే ఉంటాయి. వీటితో పరిహారం కనుక చేస్తే ప్రకృతి అనుగ్రహం మనకి ఎంత ఉందో అదేవిధంగా దైవానుగ్రహం కూడా మనకి ముఖ్యం కాబట్టి ఈ రెండు వైపుల నుంచి అనుగ్రహం కలిగి చక్కగా ఉండడానికి అవకాశం ఉంటుందని ఎవరికైతే అక్టోబర్ నెల బాగా కలిసి రావాలి అనుకుంటారో అలాంటి వారు ఒకసారి ప్రయ పరిహారం ప్రయత్నించి చూడండి, సరిపోతుంది. మీరు ఏం చేయాలంటే ఉదయాన్నే లేచి శుభ్రంగా స్నానం చేయండి. తల స్నానమే చేయాలా అంటే అక్కర్లేదు, మొండి స్నానమైనా చేయొచ్చు. చేసిన తర్వాత ఉతికిన బట్టలు చేసుకోండి. అనంతరం వచ్చి రెండు లవంగాలు తీసుకోండి. దీపం పెట్టినా పెట్టకపోయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోగలుగుతారు. దీపం పెట్టుకుంటే చాలా మంచిది, మంచి ఫలితం అయితే వస్తుంది. అందుకే ఎప్పుడూ కూడా ఒకటో తారీఖనే కాదు, ప్రతి నెల ఒకటవ తారీఖు ఖచ్చితంగా లక్ష్మీదేవికి దీపం పెట్టండి. లేకపోతే ఇష్ట దైవాన్నైనా సరే పెట్టండి. దీపం పెట్టడం వల్ల నెలంతా కూడా మట్టిన పెట్టిన బంగారం అవుతుంది. మీకు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ తల సమస్యలు తొలగిపోతాయని కాదు, ఎయిటీ పర్సెంట్ సమస్యలు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకే చాలామంది కూడా పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, అలానే డబ్బులు ఉండేటువంటి వారు కావచ్చు, ఒకటవ తారీఖు ఖచ్చితంగా దీపం పెడతారు. వారు ఏ సిచ్యువేషన్స్లో ఉన్నా సరే దీపం పెట్టుకుంటారు. మనం ఆడవాళ్ళ విషయానికి వస్తే అంటూ ముట్టు ఉంటుంది కదా, లేకపోతే నార్మల్గా ఒకటో తారీఖు దీపం పెడితే చాలా మంచిది. దీపం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం కలుగుతుంది. దీపం పెట్టడం వల్ల సంపాదన పెరుగుతుంది. దీపం పెట్టడం వలన మనకి ధన మార్గాలు తెరుచుకుంటాయి. దీపం లక్ష్మీ స్వరూపం కాబట్టి దీపానికి శాస్త్రాలలో అంతటి ప్రాముఖ్యత ఉంది. కాబట్టి దీపం చాలా మంచిది. ఇలా దీపం ఏం పెడతారు కదా, అందులో ఒక లవంగాన్ని వేసి పెడితే మంచిది. కష్టం అనేది మీ దగ్గరికి రాకుండా ఉంటుంది. కష్టం నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. మీరు రెండు లవంగాలు తీసుకుంటారు కదా, ఆ లవంగాలను ఏం చెయ్యాలి అంటే పువ్వులు ఉండేలా చూసుకోండి. అంటే ఖచ్చితంగా పువ్వులు ఉండాలి. పువ్వులు లేని లవంగంతో పరిహారం చేస్తే పెద్దగా మనకు అది పనిచేయదు. మీ రెండే తీసుకుని పెద్దగా అవసరం లేదు. మీ ఇంటి పరంగా నలుగురు సంపాదిస్తుంటే నలుగురికి రెండు రెండు చొప్పున లవంగాలు తీసుకోవచ్చు. లేదు మేము ఒక్కరమే సంపాదిస్తున్నాం, ఒక్కరమే పెట్టుకోవాలి అనుకుంటే రెండు లవంగాలతో పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఇలా దైవం ముందు పెట్టి సంకల్పం చెప్పుకుంటే సరిపో. వాటిని తర్వాత తీసుకుని మీ పర్సులో పెట్టుకుంటూ ఉంటే నిరంతరం, లేదా జేబులో అయినా పెట్టుకోండి, నిరంతరం డబ్బు పడుతూనే ఉంటుంది. లేకపోతే ఆడవాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్లో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. అందులో లవంగాలు వేసి పెట్టుకోండి. ఇవేంటంటే మనల్ని చక్కగా కాపాడుతాయి. ధనాన్ని ఏదో ఒక రూపంలో మన చేతికి అందిస్తూ ఉంటాయి. పెద్దగా కష్టం లేకుండా మనల్ని చక్కగా ఈ నెలంతా చూడడానికి అవకాశం ఉంటుంది. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి పరిహారం చేయండి. అది ఒకవేళ విరిగిపోయినా, పడి ఉన్నా, అటు ఇటు అయిపోయినా సరే లవంగాలను కానీ ఈ నెల మొత్తం పర్సులోంచి తీయకుండా అలానే ఉంచుకుని జోబులో అయితే జోబులో పెట్టుకోండి, లేకపోతే తెల్లని కాగితంలో అయినా సరే పెట్టుకుని చక్కగా పెట్టుకోవచ్చు. అలా అయినా సరే ఫలితాలు అనేవి బ్రహ్మాండంగా వస్తాయి. మీ జీవితం అనేది ఖచ్చితంగా మారుతుంది. అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది వస్తుందని కాదు, ఒక ఎయిటీ పర్సెంట్ ఫలితం పొందగలుగుతారు. ట్వంటీ పర్సెంట్ ఫలితం అయితే మనం ఖచ్చితంగా కష్టపడాలండి, అప్పుడే మనకి ధనం వస్తుంది కదా. ఇలా మీరు ఎలాంటి బాధ లేకుండా ఉండడానికి ఉపయోగపడుతుందండి. ఇక తర్వాత కాసేపు వదిలేసి దేవుడి దగ్గర వదిలేసి తర్వాత మీ లవంగాలు తీసుకుంటే సరిపోతుంది. మంచి రిజల్ట్ చూడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థికంగా బాగా కలిసి వచ్చి ధన సమస్యలు తీరిపోతాయి. అలాగే మిమ్మల్ని కాపాడుతూ ఉంటాయి. అదేవిధంగా మనకి పెద్ద కష్టం లేకుండా లవం ఉపయోగపడుతుందండి. లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది. తంత్రశాస్త్రపరంగా కూడా బాగా ఉపయోగపడుతుంది. లవంగాలకు మంచి పరిహారాలుగా కూడా పనిచేస్తాయండి. లవంగాలతో చేసే పరిహారం చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, తప్పక పరిహారం ఇస్తుందని చెప్పవచ్చు. అలానే కాకుండా మనకి నమ్మకం ఉండాలి. ముఖ్యంగా మనకి జరుగుతుంది, ఫలితం వస్తుందన్న నమ్మకంతో చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. చిన్నవాటికి కూడా పెద్ద ఫలితాలు పొందవచ్చండి. ఎప్పుడూ కూడా నమ్మకంతో ఈ నెల బాగా కలిసి వస్తుంది, బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు అనుకోకుండా చేసుకుంటే ఫలితాలు అధికంగా వస్తాయి. లేదు అంటే ఏదో చేసామంటే చేస్తామంటే ఫలితాలు రావు. అందుకే చూసి చేసుకోండి. లేకపోతే మీరు ఏదైనా షాప్ నడిపిస్తున్నా, వ్యాపారం చేస్తూ ఉన్నా సరే అక్కడ లవంగాలు మీ షాప్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే రెండు లవంగాలతో పరిహారం చేసుకోవాలి. పోయిన నెలలో బాగా కలిసి రాలేదు, చాలా ఇబ్బంది పడ్డాము, చాలా కష్టాలు వచ్చాయి. ఆ కష్టాల వల్ల మాకు అన్ని అనారోగ్య సమస్యలు వచ్చాయి, ఇబ్బందులు కలిగాయి, ధనం రాలేదు, సంపాదన పెరగలేదు, ఉన్న సంపాదన తొలగిపోయింది, అయినా సరే మాకు దేవుడు అనుగ్రహించట్లేదు, ఎలాంటి ఫలితం లేదనుకుంటారు కదా. అలాంటి వారు చెప్పే పరిహారం చేయండి. మీరు కష్టాల నుంచి బయటపడి పడతారు. అక్టోబర్ నెలలో పెద్ద కష్టం లేకుండా ఉంటుంది, ఈజీగా ఉండడానికి అవకాశం ఉంది. ఎవరికైతే కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఇవన్నీ ఉంటాయి, మానవ జీవితం ఉన్నప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా. కొంతమందికి ఎక్కువగా ఉంటాయి, కొంతమంది తక్కువగా ఉంటాయి. కొంతమంది ఎంత చేసినా సరే ఎలాంటి ఫలితాలు ఉండవు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకటో తారీఖు మంగళవారం రోజు కాబట్టి ఈ పరిహారం చేసుకోండి. మంగళవారం ఒకటో తారీఖు వచ్చింది కాబట్టి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇలా మీకు కష్టం ఉంది, బాధ ఉంది అనుకుంటే రెండు లవంగాలు తీసుకోండి. తీసుకున్న లవంగాలను మీరు స్నానం చేసిన తర్వాత దీపం పెట్టుకోండి. దీపం పెట్టుకోకపోయినా పర్లేదు, కానీ లవంగాలు తీసుకుని ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ఎలాంటి కష్టము బాధలు రాకూడదు, మాకు ఈ నెల బాగుండాలి అని సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, లవంగాలకు దైవానుగ్రహం, ప్రకృతి అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. లవంగాలు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు కాబట్టి వీటికి చాలా వరకు శక్తిని తొలగించి ఉంటుంది. యాలకుల కంటే కూడా లవంగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని కాబట్టి రెండు లవంగాలు తీసుకుని సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత లవంగాలను తీసేసి ఏదైనా సరే చెట్టు మొదట్లో వేయండి, అంటే పడేసేయండి. పడేసేసి ఇంటికి వచ్చేయండి. ఇంటి నెలంతా కూడా బాగా కలిసి రావడానికి, ఆర్థికంగా బాగుండడానికి, ఇంట్లో గొడవలు జరగకుండా, అనారోగ్య సమస్యలు రాకుండా అలా ఇవన్నీ చిన్న చిన్నవన్నీ మీకు ఉపయోగపడతాయి. అన్నీ లవంగాలతో చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ మీరు చూడగలుగుతారు, బాగా కలిసి వస్తుంది. అలానే లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆ తల్లి మనల్ని కాపాడుతుంది, దైవానుగ్రహం కలిగిస్తుంది. కాబట్టి మనకి కష్టం లేకుండా ఉండగలుగుతాము. కొంతమందికి మనకి డబ్బు ఉన్న డబ్బు సంపాదించినప్పటికీ కూడా ఇంటి పరంగా బాగా అనారోగ్య సమస్యలు వస్తాయి, గొడవలు జరుగుతాయి, చీటికి మాటికి గొడవలు జరుగుతాయి అనుకునేటువంటి వారికి లవంగాల పరిహారం బాగా ఉపయోగపడుతుంది. దానికి తోడు గాలి లాంటివి ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. మీకు తెలియకుండా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అవన్నీ తీసేసుకుంటాయి, వాటి నుంచి మీరు బయటపడవచ్చు. ఇది అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. ఈ రెండు కూడా అక్టోబర్ ఒకటవ తేదీ కదా, మంగళవారం పూట చేయండి. ఎప్పుడైనా చేయొచ్చు. దీనికి తిథి వార నక్షత్రాలు ఏం లేవు. ఇదే సమయంలో చేయాలి. ఈ సమయంలోనే చేస్తే ఫలితం వస్తుందని నమ్మకం లేదు. ఎప్పుడు చేసినా మంచి ఫలితం వస్తుంది, మంచి ఫలితం పొందుతారు. మీరు చేసుకున్న తర్వాత ఎవరికి చెప్పకండి మేము ఇలా చేసాము, అలా చేయడం వల్ల ఫలితం వచ్చింది అని చెప్పకూడదు. చెప్తే పరిహారాలు పనిచేయవు, సిద్ధించవు. మనకి ఏంటంటే శాస్త్రాలు ఇలా చెప్పబడతాయి. ఏంటంటే కొంతమంది మనస్తత్వం కూడా కుళ్ళు బుద్ధి ఉంటుంది కదా, వారి కళ్ళు కావచ్చు, వారి ఆలోచనలు కావచ్చు, చెడుగా ఉంటూ ఉంటుంది. చెడు వాళ్ళతో మేము పంచుకున్నా చెప్పుకున్నా చెడే జరుగుతుందన్న భావన కూడా ఉంటుంది. కాబట్టి ఎవరితోనూ పంచుకోకుండా చేయండి, సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for.